శ్రీరామ్. సత్యనిష్ఠుడు నాయనలారా, మనం పతంజలి మహర్షి గారు ముప్పై నాలుగో సూత్రం గురించి కొద్ది కొద్దిగా వివరించుకుంటూ ఉన్నాము. అందులో ఏం చెప్ప చెప్పబడి ఉంది అంటే, ప్రత్యర్థన విధారణాభ్యాం వా ప్రాణస్య. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే, మనసు స్థిమితంగా ఉండాలి అంటే, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటే, మనం ఎటువంటి మానసిక రోగాలకు లోను కాకుండా ఉండాలంటే ప్రాణాయామం చాలా అవసరమైనది. ప్రాణాయామ సాధన వలన ప్రశాంతత లభిస్తుంది అని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు కదా. పతంజలి మహర్షి గారు ఈ ప్రాణాయామ గురించి చేసిన వ్యాఖ్యానము చాలా సమంజసమైనది, సరైనది కూడా. ప్రాణాయామ మానసిక ఆరోగ్యాన్ని బాగా పరిరక్షిస్తుంది. అంతేకాకుండా అనేక శారీరక రోమాలను రోగాలను కూడా నయం చేస్తుంది. అయితే యోగులు యోగశాస్త్రాన్ని బాగా అభ్యసించిన వారు, ముఖ్యంగా హఠయోగ సాధకులు ప్రాణాయామ అనేది ఒక అద్భుతమైన శాస్త్రంగా నిర్మించారు. ప్రాణాయామ అనేది ప్రాణశక్తిని తీసుకోవడమే కాదు, ఇదివరకు మనం చెప్పుకున్నాం, సర్వశక్తులను, సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులను మనం గ్రహించగలిగేటటువంటి శక్తి మన మానసిక స్థిరత్వానికి ఉంటుంది. ఎప్పుడైతే మానసిక స్థిరత్వము అంటే సమతుల్యత, సమతుల్యత అంటే స్థితప్రజ్ఞత్వం అని పరమాత్మ చెప్పి ఉన్నాడు. స్థితప్రజ్ఞత్వం, ఇలాంటి స్థితప్రజ్ఞత్వ స్థితి రావాలంటే మనసుకి అనేక రకాలైన శక్తులు వచ్చి కలవాలి. అన్నీ కూడా ప్రకృతి శక్తులు అనబడతాయి. ప్రాణము అంటే శ్వాస కాదు అని వివేకానంద స్వామి స్పష్టంగా చేస్తారు. ఇది శ్వాస ఒకటే మాత్రం అనుకోకూడదండి. అలా అనుకోవడం వలన మనకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. శ్వాసించడానికి కూడా శ్వాసకోశాలు కదలికలు ఉండాలి. శ్వాసకోశాల కదలికలు లేకపోతే ఆ శ్వాస లోపలికి వెళ్ళదు. ప్రాణాయామం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక శ్వాసకోశాలన్నీ కూడా శక్తివంతంగా ఉండాలి. మరి ఆ శక్తి ఎలా వస్తుంది అని ప్రాణశక్తి అంటాం. జీవించడానికి వాయువు చాలా అవసరమే. వాయువు అంటే మనం తీసుకొని విడిచిపెట్టే గాలి అని మాత్రం అనుకోకూడదు. జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. జ్ఞానేంద్రియాలకు జవశక్తులు రావాలి అంటే మనలో ఉన్నటువంటి మానసిక ఆత్మైక దివ్య శక్తులు పొందినప్పుడు అలాంటి చలనాలు ఏర్పడుతూ ఉంటాయని స్వామి వివేకానంద తెలియజేస్తున్నారు. జీవించడానికి కానీ ఇంకా హృదయం యొక్క పనితీరు అనేది ఎవరి ఆధీనంలో ఉండి పనిచేసేది కాదు. అది నిత్యము తన పని తాను చేసుకుంటూ వెళుతూనే ఉంటుంది కాలంలాగా. అటువంటి హృదయానికి, గుండెకు ఎవరైనా ఏదైనా తినకూడని ఆహారం తినడము, మత్తు పదార్థాలు లాంటి సేవించడం వలన గుండె కూడా బలహీనమవుతుంది. గుండె శక్తిని కలిగించేది ఎవరు? గుండెను తన ఇష్టంగా తాను పనిచేసే విధంగా చేసింది ఎవరు? శక్తి. ఇదే ప్రాణశక్తి. ప్రాణశక్తి ఉంది కాబట్టే కాళ్ళు చేతులు కర్మేంద్రియాలు పనిచేస్తున్నాయి, జీర్ణ వ్యవస్థలో జీర్ణాశయంలో అవయవాలన్నీ పనిచేస్తుంటాయి. పతంజలి మహర్షి గారు ఏం చెప్పారు? మెదడు పైభాగమున సహస్ర శీర్ష సహస్ర చక్ర దగ్గర ప్రకటితమయ్యేటటువంటి జ్ఞానము మూల కారణము యొక్క పై భాగము ఉన్నటువంటి శ్వేత ధాతువు, శ్వేత ధాతువు అతి సున్నితమైనటువంటి తెల్లని వర్ణము కలిగినటువంటి మెదడు యొక్క పై పొర, దీనినే శ్వేత ధాతువు అంటారు. ఆంగ్లంలో గ్రమేటర్ గ్రేమేటర్ అంటారు. మేటర్ అంటే శ్వేత ధాతువు శక్తివంతమైతే, చైతన్యవంతమైతే, అంటే మనం భౌతికంలో ఉన్నటువంటి మానసిక శక్తులన్నిటినీ గ్రహించి సూర్యనాడి చంద్రనాడి ద్వారా లోపల ప్రవేశించి సుష్మనాడిని మూలాధార చక్ర దగ్గర ఉన్నటువంటి సుష్మనాడిని మేలుకొల్పి అలా శక్తి ప్రాణశక్తిని అందులో ప్రవేశించినట్లయితే అతీంద్రియ జ్ఞానం వస్తుంది, మానవులకు అతీంద్రియ శక్తులు వస్తుంది అని దీని భావన. ఇలా పతంజలి మహర్షి గారి ఒక వ్యాఖ్యానాన్ని, సూత్రాన్ని వివేకానంద స్వామి వ్యాఖ్యానించిన విధం మనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు చెప్పుకున్నాం, నూతన శక్తులు ఏదైనా తెలుసుకోవాలంటే నూతన ఆవిష్కరణలు, కొత్తగా అంటే ఉన్నదాన్ని ఇంకొంచెం కొత్తగా ఇంకొంచెం ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళి ఆ ఉన్నతమైనటువంటి ప్రయోజనాలను కూడా తెలియజేసి తెలుసుకునేటటువంటి విషయాన్ని నూతన ఆవిష్కరణ అంటారు. నూతన ఆలోచనలు, నూతన శక్తులు రావడానికి మూల కారణం ఏమంటే మనం చేసేటటువంటి యోగజ్ఞానం. యోగజ్ఞానం వల్లనే కేవలం ఇలాంటి కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. అంటే అందరికీ కొన్ని సత్యాలు తెలిసి ఉంటుంది, తెలియని సత్యాలు అనేకం ఉంటుంది రహస్యంగా సృష్టిలో. అది దైవం యొక్క రహస్యం. కనుక అటువంటి శక్తులను కూడా తెలుసుకోగలిగే శక్తి కావాలి అంటే మనకు ఈ యొక్క కుండలిని శక్తిని మేల్కొల్పడమే ముఖ్యం యొక్క కారణము. ప్రాణశక్తులు అన్నింటినీ కూడా తీసుకొని వచ్చి దానిని కొల్పడము. ప్రాణాయామం అంటే శ్వాస విధానం మాత్రమే కాదు అని అందరూ కూడా గ్రహించాలి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.